Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. లూకా సువార్త 8వ అధ్యాయం 50వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఏ విషయంలో భయపడుతూ దిగులు పడుతూ ఉన్నావేమో గాని ఈ ఉదయము ప్రభు సెలవిస్తున్న వాక్కు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. మనలో చాలా మంది అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ జరగకుండా ఉంటే దేవునిపై సనుగుతూ గొనుగుతూ ఉంటారు. కానీ లోపం ఎక్కడ అంటే మనలోనే అని తెలుసుకోవాలి. వాక్యమును నమ్మరు, దేవుణ్ణి నమ్మరు, కానీ కార్యాలు జరగాలి అంటారు. అదెలా సాధ్యము? భయపడక నమ్మిక విశ్వాసం ఉంటే తప్పక నీ నా జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా సాధ్యపడుతుంది. ఈ ఉదయము మనందరికీ నమ్మిక కలిగే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు. మిమ్మల్ని, మీ వాక్యాన్ని నమ్మే విశ్వాసము మాకు దయచేయండి. మమ్మల్ని, మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen.